ఆక్వా జెల్ పోసి పోస్తున్నటువంటి దాంట్లో నీళ్ళు పోస్తారా?
అవును సార్, ఆక్వా జెల్ కలిపింది ఇది
మరి చెప్పండి.
ఇది కలిపింది ఆకుజాలు కలిపింది.
పొలం, ఈ మట్టి ఆక్వా జెల్ కలిపినాం. ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ చూడండి.
అది వస్తుంది, అది వస్తుంది.
అది అది పట్టుకో సార్, తీయండి. అది
ఒరే ఉత్తది పట్టుకోరి, ఒరేమో కంపెనీ పట్టుకోరి.
ఇది కలిపింది, ఇది కలిపింది. మీరు ఒక పది ఒక ఐదు నిమిషాలు అయితే దానికి దీనికి తేడా తెలుస్తుంది.
ఆల్రెడీ తెలుస్తుంది.
అది తెలుస్తుంది.
మట్టి పైకి వచ్చింది, మొత్తం మట్టి పైకి వచ్చింది.
మీరు అవిడి పైన
రానట్లు
అసలు
అది అర్థం ఇట్లా
మళ్ళీ ఒకసారి పోయిస్తారు, మళ్ళీ మా దాంట్లో ఇంకోసారి పోయి ఇంకోసారి
ఇల్లు ఇల్లు పోతాం.
అవే అవే
కాదు, ఇప్పుడు మొత్తం నీళ్ళు పోయినాయి ఇక.
పీల్చుకుంటుంది అట్లా, పీల్చుకుంటుంది అట్లా.
ఇంకోసారి ఇప్పుడు దీనికి దీనికి తేడా ఏంటంటే, ఇప్పుడు మీరు పిండి వేసారు, ఆ పిండి వేసినప్పుడు ఏం చేసింది బాగా అక్కడ ఇప్పుడు అక్కడ ఏటవాళ్ళు ఉంది కదా, ఇది ఇక్కడ డౌన్ ఉంది.
అవును అవును
మీరు ఆడ పిండి వేస్తే ఆ చెట్టు కాడ అంతా కొట్టుకొచ్చి ఈడ ఆగుతుంది, కింది పక్క ఆగుతుంది.
అవును.
అయితే ఇది ఏం చేస్తుంది అంటే ఈ వాటరు వచ్చినప్పుడు ఈ మీది మీది ఉన్నదంతా సారం అంతా ఇక్కడ కొట్టుకొస్తుంది.
పిండి అవును.
అక్కడ జవం లేకుండా ఏ చెట్టుకైతే మొక్కకు మీ జ్వరం ఏదైనా వేసింది ఇలానా
అలా కొంచెం వేసి అవుతుంది, అలా కొంచెం అది కొంచెం ఎక్కువ
తీసుకుంటాం కొంచెం
చాలా కడేడికి అటు
మెల్లగా అది చిక్కగా అవుతుంది.
ఆ పకెట్ ఆ క్యాన్ అలా పడుతుంది పైన అలా పడుతుంది.
అది కిందికి డబ్బా అక్కడ ఇట్లా సార్. ఇప్పుడు ఏం చేస్తుందంటే మనం దీన్ని ఆ మట్టి ఇది ఇట్లా పట్టుకోండి సార్. ఇంకా ఈ మట్టిని చూపిస్తాను చూపిస్తాను నేను చూపిస్తాను.
మట్టి మొత్తం నీళ్ళే లేవు ఇలా.
ఇది ఉంది కదా, ఇప్పుడు మన మన్ను మనం పోసింది రెండు మిక్స్ అయినాయి. ఒకసారి ఇట్లా పట్టుకోండి.
తలా రేటు ఆ రైతులకే రేటు ఫస్ట్.
అదే వాళ్ళకే పెట్టాలి, వాళ్ళు చూస్తేనే
ఇంకా మెత్తగా సార్ ఇది, బాగా దూదిలాగా ఉంది.
మట్టి ఉడక మెత్తగా అయింది.
నీకు ఎటువంటి పొలాన్ని అయినా మనం ఇట్లా చేస్తుంది.
కింద కూడా అట్లా ఉంటుంది.
ఆహా.
ఎక్కువ వాటర్ ఉన్నా పీల్చుకుంటుంది, తక్కువ అయినా కాపాడుతుంది. అంటే ఇప్పుడు ఈ మొక్కకి ఇట్లా వేస్తాం మనం, పిండి గిట్ల వేసాం, దీని చుట్టూ అది ఇంకా ఎప్పుడు ఇట్లనే ఉంటుంది అనమాట.
అవును,
మెత్తగా
మెత్తగా.
ఎప్పుడు ఇట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ వేరు లోపడిపోయి ఎంత అంటే అంత బలంగా తయారవుతుంది. నువ్వు వేసిన పిండి ఇలా కలిపేస్తావు, నీ పిండి కొట్టుకపోదు, నువ్వు వా ఈడంగా వాన రాని నువ్వు నీళ్ళు పెట్టు ఏదైనా అన్నీ గుంజుకొని ఆ చెట్టుకు పోషణ అందిస్తుంది.
అవును, అదే గుంజు కూడా దాన్ని
అంటే ఇది ఏటవాళ్ళు ఉన్నదాన్ని ఈ పొలం మొత్తంలో అన్ని చెట్లకు అంత పోషణ లభిస్తుంది నువ్వు వేసిన పిండి.
మరి మెత్తగా చూసినావా?
ఇప్పుడు మీరు ఇట్లే వేస్తారు అనుకో, ఇప్పుడు ఆ పొలం ఉంది, ఆ వాన నుంచి కొట్టుకొచ్చింది, ఆడ బిగ్గర అయింది, ఆడ ఎంత కొట్టినా కానీ మెదగదు అది.
అవు అవును, నిజంగానే బిగ్గరే సార్, ఇక్కడ మొత్తం బిగ్గరనే.
ఇక్కడ నీకు డౌన్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా బిగ్గర అవుతుంది.
అవు.
అట్లా బిగ్గర కాకుండా ఏం చేయాలంటే మనం అక్కడ ఇక్కడ సేమ్ అట్లా మొక్క మొక్క కింద కలిపి నువ్వు ఇట్లా వేసినావు అనుకో, ఇంకా ఆ మొక్కకు ఆ పోషణ అంది నీ భూమి ఎప్పుడు ఇట్లా లూజ్గా ఉంటుంది అనమాట. ఇది కూడా బిగ్గర అయింది.
గుండుగా కూడా ఈజీ ఉంటుంది, పెద్ద గుండుగా కూడా ఉంటుంది, బీజీ ఉంటుంది.
ఇది కిందికి దిగుతుంది పుల్ల.
గుంటక కూడా మనకి ఈజీ ఉంటుంది అన్న, ఇంత గట్టి కాదు, బిగ్గరే ఉండదు ఇంకా.
పొలం అనేది ఇట్లా అవుతుంది.
అదే అదే.
ఇది ఒక జెల్, ఆక్వా జెల్ కాబట్టి ఈ మీ మీ
ఆ.
ఇగో.
పంటకు రక్షణ కల్పిస్తుంది. దానికి వేసిన పోషణ అందేటట్టు చేస్తుంది.
చూడు.
నువ్వు అది కూడా మెత్తగా అయిపోయింది.
ఆ, నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు లేనే లేవు.
లేవు. అదే ఆ మట్టి ఈ ఇదంతా
ఏమైనా వాన పడ్డా కూడా అంత కొట్టుకపోదు.
ఎంత వాన పడ్డా పీల్చుకుంటుంది. ఇది ఒక మీరు ఒక
కొట్టుకపోదు.
పీల్చుకుంటుంది బయటకు అనేది.
చెట్టుకు వేసినాక ఒక ముప్పై రోజుల వరకు మీరు నీళ్ళు పెట్టకుండా కాపాడుతుంది ఆ మొక్కను, ఎండిపోయింది.
ఆహా.
అంత టెక్నాలజీ ఉంటుంది.
ఏ, కాలు తీసారు.
చెట్టు చెట్టు తొక్కదు చూసుకోండి అట్లా సార్.
అయితే దీనివల్ల
ఇది ఇప్పుడు ఇది ఒకటి అంటే మనం డెమో ఏంటంటే మీకు మీ ఎస్హెచ్పిఎల్
సత్యం సార్, వెంకట సార్ సార్ కనిపిస్తలేడు.
ఉమ్.
ఎస్హెచ్పిఎల్ ప్రోడక్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇలా అంటే పని చేస్తుందా చేయదు.
అట్లుండు అట్లుండు.
ఇప్పుడు ఆ గ్రాన్వాల్స్ అంటున్నావు, గ్రాన్వాల్స్ పని చేస్తుందా చేయదంటే మనం ఏదో ఒక ప్రోడక్ట్ వాడితే కానీ మనం తెలియదు.
అవు. తెలియదు, అవును.
మేము ఏమంటున్నాం, ఒక ఎకరాకి ఇది వేసి చూడండి, దాని రిజల్ట్ చూస్తే ఇతర రైతులకు చెప్పండి, అది ఇట్లా రిజల్ట్ మంచిగా అనిపించలేదు ఎవరికి చెప్పకండి, అట్లా కూడా చెప్తున్నాం.
ఉమ్. అదే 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 అదే.
ఈ ఆర్గానిక్ అది కాదు, ఇది అది గ్రాన్యువల్స్ గుల్కలు మీరు తెచ్చేస్తలేరు బయట
అది అదేనా? అది అదే అదేనా? ఇది ఇదేంది మళ్ళీ?
గొలగలు గొలగలు గొలగలు.
అది.